నజరేయుడైన యేసుని వెతుకుచున్నారు. నేను మళ్ళా వెనకబడ్డారు. మళ్ళా మూడోసారి లేచి పట్టుకున్నారు, బంధించారు, తీసుకుని పోతున్నప్పుడు ప్రభు అన్నాడు, మీరు ఎవరిని వెతుకుతున్నారు? నన్ను మాత్రమే తీసుకొని పోండి, వీరిని విడిచిపెట్టండి అన్నాడు. తర్వాత మీరు ఇంటికి పోయి చదవండి లూకా సువార్తలో, వీరిని విడిచిపెట్టుడి అని. వారిని విడిచిపెట్టాడు. వారిని ఏం చేయొద్దు, మీకు కావాల్సింది నేను కదా, నన్ను తీసుకుని పోండి. మన ప్రభువు కరుణ కలిగిన వాడు కనుకనే నిన్ను విడిచిపెట్టాడు. నీ పాప భారం అంతా, నా పాప భారం అంతా, నీ పాప దోష శిక్ష అంతా తన పైన వేసుకొని నిన్ను క్షమించాను పో అన్నాడు. నేను క్షమించాను. ఆయన కరుణ కలిగిన వాడు. అందుకనే మనకు పాత నిబంధనలో మీరు ఇంటికి పోయి చదవండి, మందసం అనేది ఒకటి ఉంది. మందసములో ఏమేమి ఉన్నాయి? మూడు ఉన్నాయి. ఒకటి మన్నాగల బంగారు పాత్ర, రెండవది చిగిర్చిన అహరోను కర్ర, మూడవది దేవుని చేతితో వ్రాయబడిన నిబంధన పలక. ఈ మూడు వస్తువులు మందసంలో ఉన్నాయి. ఈ మందసంలో ఉంచబడిన ఈ మూడు వస్తువులకు చరిత్ర చాలా ఉంది, అది చెప్తే సరిపోదు. ఈ మూడు వస్తువులు దేవుడు చేశాడు, దేవుడు చెప్పాడు, దేవుని చేత అవి చేయబడ్డాయి. వాటిని బట్టి ఇశ్రాయేలు అందరూ కూడా దాని యొక్క ఫలితాన్ని అనుభవించారు. ఆయన చెప్పిన మాటను.